హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను ఈ New Year లో మీకు ఎంతగానో ఉపయోగపడే మంచి మంచి చిట్కాలతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇందులో మీరు ఆల్రెడీ యూస్ చేస్తున్న చిట్కా ఏమన్నా ఉందా, లేకపోతే మీకు బాగా నచ్చిన చిట్కా ఏంటి, మీరు ఈ చిట్కాని ఇప్పటి నుంచి నేను ఫాలో అవుతాను జ్యోతి అనుకునేది ఏదన్నా ఉందా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి చిట్కాలు ఏంటో చూసేద్దాం. ముందుగా మనం ఎంతో కష్టపడే విషయం ఏంటంటే వెల్లుల్లిపాయ పొట్టు తీసుకోవడం. చాలామంది పొట్టు తీసుకోకుండా జింజర్ గార్లిక్ పేస్ట్ చేసేస్తారు. అలా చేయకండి, అందులో చాలా డస్ట్ ఉంటుంది. కంపల్సరీ మనం పీల్ ఆఫ్ తీసుకున్న తర్వాతే యూస్ చేసుకోవాలి. సో దానికోసం మన వేళ్ళు నొప్పులు వచ్చేయడం, ఒక్కొక్కసారి జింజర్ గార్లిక్ పేస్ట్ బల్క్గా చేసుకోవాలంటే పావు కేజీ అలా తీయాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా ఇలా చూడండి, సింపుల్గా నేను ఒకటి యూస్ చేయని అంటే ఫ్రెష్ కొత్త నెయిల్ కటర్ ఒకటి కిచెన్లో పెట్టుకుంటాను. దాంతో ఇలా సింపుల్గా పీల్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను మీకు మళ్ళీ సెకండ్ చేసి చూపిస్తాను. అలా స్టార్టింగ్ పాయింట్లో మీరు దాన్ని హోల్డ్ చేసి ఇలా లాగేశారంటే సింపుల్గా వస్తుంది. తర్వాత మిగతా తీసేసుకోవచ్చు. ఇలా ఎంతో ఈజీగా మీరు కేజీ వెల్లుల్లిపాయలైనా ప్రశాంతంగా కూర్చొని మీ గోళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసేసుకోవచ్చు. టిప్ ఎలా ఉంది, నచ్చిందా? ఇకపోతే అల్లం కూడా ఇక్కడే చూపించేస్తాను, ఎందుకంటే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకుంటున్నాను కాబట్టి. అల్లం కూడా అంతే, మీరు ఒక 10 మినిట్స్ చక్కగా వాటర్లో వేసి పెట్టేస్తే అల్లం చక్కగా మెత్తబడి ఉంటుంది. ఇలా కొంచెం షార్ప్గా ఉన్న స్పూన్ ఒకటి తీసుకొని ఇలా సింపుల్గా స్పూన్తో అయితే అల్లం చెక్క అంతా తీసేసుకోవచ్చు. కార్నర్స్లో ఉన్న మట్టి కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఇలా స్పూన్తో తీసుకోవడం వల్ల. చూసారా, ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా చక్కగా తీసేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు చెప్పాను కదా నేను, మనం వీక్కి సరిపడా జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకునేప్పుడు అది పావు కిలో ఇది పావు కిలో తీసుకుంటాం కదా, అలాంటప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఎప్పుడైనా మీరు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోండి, బాగుంటుంది. అండ్ ఇక్కడ గ్రైండింగ్ టెక్నిక్స్ అయితే చూద్దాం. మీరు జింజర్ గార్లిక్ పేస్ట్ కొంతమందికి గ్రైండ్ చేశాక 2 days 3 డేస్కి నల్లగా అయిపోయింది అనుకుంటారు కదా, అలా అయిపోకుండా మీరు గ్రైండ్ చేసుకునేప్పుడు చక్కగా ఒక చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. చేసిన తర్వాత ఇలా వస్తుంది కదా. ఈ టైంలో మీరు కొంచెం మన కుకింగ్ ఆయిల్ ఏదన్నా సరే మీరు ఏది యూస్ చేస్తే అది, పీనట్ ఆయిల్ అయితే పీనట్ ఆయిల్, రిఫైండ్ ఆయిల్ అయితే రిఫైండ్ ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. దానివల్ల ఏంటంటే మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా గ్రైండ్ అయ్యి మంచి క్రీమీ టెక్స్చర్లో బాగుంటుంది. నేను ఇక్కడైతే కొంచెం వెజిటబుల్ ఆయిల్ యాడ్ చేశాను. తర్వాత మీకు ఒక చెక్క నిమ్మకాయ తీసుకోండి, చిన్నది ఇది నిమ్మకాయ, అందుకే సగం చెక్క తీసుకున్నాను నేను. పావు కిలో కాబట్టి, పావు కిలో పావు కిలో అంటే రెండు కలిపి హాఫ్ కేజీ అలా. ఇంక ఇక్కడైతే ఆ నిమ్మ చెక్క వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక గ్లాస్ జార్లో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నారంటే 1 వీక్ 10 డేస్ అయినా సరే కలర్ మాత్రం ఏం చేంజ్ అవ్వదు, అలానే ఉంటుంది, నల్లగా అయిపోయే ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ ఇదైతే సిలికాన్ చాక్లెట్ మౌల్డ్స్. కొంతమంది ఇలా కూడా యూస్ చేసుకుంటూ ఉంటారు. మీరు ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ని వీటిల్లో పెట్టేసుకొని ఫ్రీజ్ చేసేసుకుంటే వాటిని చక్కగా జిప్ లాక్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా మన సౌత్ ఇండియన్స్ అందరి ఇళ్లల్లో బ్రేక్ఫాస్ట్ పల్లి చట్నీతోనే స్టార్ట్ అవుతుంది కదా. మనం తినే ఇడ్లీ దోశకి కంపల్సరీ పల్లి చట్నీ కావాలి. పల్లీలన్నీ ఒకసారి గ్రైండ్ చేసేసుకొని స్టోర్ చేసుకోమని నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక టిప్ షేర్ చేశాను. కానీ పొట్టు తీసేది ఎలా? ఇప్పుడు మన దగ్గర చాటలు ఉండట్లేదు, చెరగడం మనకి రాదు. కాబట్టి ఇలా చక్కగా మీరు స్ట్రైనర్లో వేసేసుకొని ఇలా అనేసారంటే పొట్టంతా పోతుంది, నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే ఓవెన్ ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో మైక్రోవేవ్ని చూపిస్తాను. మనం రోజు ఏదో ఒక పనికని యూస్ చేస్తూనే ఉంటాను, రకరకాల ఫుడ్ ఐటమ్స్ హీట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అందులో రకరకాల స్మెల్ ఉంటుంది, అదంతా పోయి నీట్గా ఉండాలంటే ముందుగా ఒక గ్లాస్ జార్లో మీరైతే వాటర్ తీసుకోండి. అందులో ఒక నిమ్మ చెక్క, కొంచెం బేకింగ్ సోడా అయితే వేసేసి ఒక 2 to 3 minutes me oven ఎలా హీట్ అవుతుంది అనే దాన్ని బట్టి పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ 3 మినిట్స్ పెడుతున్నాను. పెట్టేసి వదిలేస్తే చక్కగా మీకు ఒక మాయిశ్చర్ లాగా ఫామ్ అవుతుంది. ఆ స్టీమ్ అంతా వచ్చేసి ఓవెన్లో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు చక్కగా ఒక మైక్రోఫైబర్ క్లాత్ కానీ మన కిచెన్ టిష్యూస్ ఉంటాయి కదా అవి కానీ తీసుకొని చక్కగా వైప్ చేసేసుకుంటే ఎంత జిడ్డున్నా సరే నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను వైపుకి చూపిస్తాను చూడండి ఎలా వస్తుందో. మనం అప్పుడప్పుడు నాన్ వెజ్ కూడా హీట్ చేస్తూ ఉంటాం కదా, ఆయిల్ అంతా ఇలా పడిపోయి ఉంటుంది, స్ప్రింకిల్ అయినట్టు డ్రాప్స్ లాగా. అవన్నీ అయితే ఈజీగా వచ్చేస్తాయి ఈ టిప్తో. ఈ వాటర్ కూడా వేస్ట్ అవుతుందని ఏం ఫీల్ అవ్వద్దు. ఆ వాటర్ కొంచెం వేడిగా ఉండగానే మీరు సింక్లో పోసేస్తే మీ డ్రైన్ చక్కగా క్లియర్ అయిపోతుంది. డ్రైన్ పైప్ ఉంటుంది కదా, అది చక్కగా క్లీన్ అవుతుంది. ఇకపోతే లైటర్ మనం రకరకాల పనులు చేస్తూ జిడ్డు చేతులతో ముట్టేసుకుంటాం, ఊరికే జిడ్డు అయిపోతూ ఉంటుంది. మనం ఇంట్లో అన్నీ క్లీన్ చేస్తాం కానీ లైటర్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. లైటర్ని అయితే ఇలా సింపుల్గా నేనైతే మన ఫ్లోర్ క్లీనర్ లైజాల్ ఉంటుంది కదా అది తీసుకున్నాను. ఇది మిస్టర్ మజిల్ బాటిల్ అండి, నేను పోస్తుంది మాత్రం లైజాలే. అలా మీరు ఏ ఫ్లోర్ క్లీనర్ అయినా సరే తీసుకొని చక్కగా ఇలా కాటన్ ప్యాడ్ మీద ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని క్లీన్ చేశారంటే చూసారా ఎంత షైన్ అవుతుందో. అలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మనం చెనా బఠానీ ఇలాంటివి ఒక్కొక్కసారి సోక్ చేయడం మర్చిపోతాం కదా, అలాంటి టైంలో మీకు 2 అవర్స్ 3 అవర్స్లో రెడీ అయిపోవాలంటే ఒక హాట్ ప్యాక్ తీసుకొని అందులో మీరు ఏం సోక్ చేయాలనుకున్నారో అవి పోసేసి, ఇక్కడ క్లిప్ మిస్ అయింది, ఒక చిటికెడు బేకింగ్ సోడా అయితే వేయండి. 2-3 అవర్స్లో చక్కగా సోక్ అయిపోయి రెడీ అయిపోతాయి.
అండ్ ఇక్కడ మన కిచెన్లో మనం ఎంతగానో యూస్ చేసే డస్ట్బిన్ అనమాట. డస్ట్బిన్లో ఒక్కొక్కసారి మనం డస్ట్బిన్ కవర్ వేసినా సరే అందులోంచి వాటర్ లీక్ అయిపోయినట్టు అలా అయిపోయి ఎక్కువసార్లు క్లీన్ చేయాల్సి వస్తుంది డస్ట్బిన్, అండ్ బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మీరు కింద ఒక నేను బ్లింకిట్ నుంచి వచ్చే కవర్స్ అయితే యూస్ చేశాను, అది వేసి ఒక నాప్తలిన్ బాల్ వేసి మీరు కవర్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇకపోతే స్టీల్ సింక్ విషయానికి వచ్చేస్తే స్టీల్ సింక్ తలతలా మెరవాలంటే మనం ఏం చేయాలి అని చాలా ఈజీ అండి. మనందరి ఇళ్లలో దేవుడి సామాను క్లీన్ చేసుకోవడానికి పీతాంబరి ఉంటుంది కదా, జస్ట్ ఆ పీతాంబరి కొంచెం తీసుకొని ఇలా స్క్రబ్బర్తో నీట్గా స్క్రబ్ చేసేసారంటే చూసారా స్టీల్ సింక్ ఎంత మెరిసిపోతుందో, చాలా షైనింగ్గా ఉంటుంది. మీరు 2-3 డేస్కి ఒకసారి ఇలా చేసుకున్నారంటే మీ స్టీల్ సింక్ వద్దన్నా సరే తలతల మెరిసిపోతుంది. టిప్ నచ్చిందా? ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వాళ్ళకి యూస్ఫుల్గా ఉండి వాళ్ళు యూస్ చేస్తే నా ఛానల్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నేను ఇలాంటి మరిన్ని ప్యూరిటీని అయితే చెక్ చేద్దాం. నా దగ్గర అయితే ఇది డాబర్ హనీ. మీరు ఇలా ఒక క్యాండిల్ లాంటిది తీసుకొని ఒక ఇయర్ బడ్ని హనీలో డిప్ చేసి ఇలా కనుక కాల్చారంటే ఇప్పుడు చూసారా అది సైలెంట్గా బర్న్ అవుతుంది కదా. అలా కాకుండా ఇది ఒరిజినల్ హనీ అంటే మంచిది కాబట్టి అలా అవుతుంది. అదే ఇందులో కల్తీ కనుక ఉంటుంటే అది చిటపట చిటపట సౌండ్ వస్తుంది అనమాట అది. అండ్ చాలామంది ఇళ్లలో చీమల బాధ ఉంటుంది, టచ్ వుడ్ నాకైతే లేదు. అలానే మీ హనీ బాటిల్స్ కూడా చీమలు పట్టేస్తుంటే ఇలా 2 లవంగాలు తీసుకొని అందులో అయితే వేసి పెట్టేయండి, చీమల దగ్గరకు కూడా రావు. అండ్ మనందరం వంట చేసేప్పుడు రకరకాల స్పూన్లు యూస్ చేస్తూ ఉంటాం అండ్ కలిపే గరిటెలు అవన్నీ యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ఒక ప్లేట్ పక్కన రెడీగా పెట్టుకొని అందులో పెట్టుకున్నారంటే డైరెక్ట్ స్టవ్ మీద పెట్టకుండా స్టవ్ నీట్గా ఉంటుంది, మీ హైజీన్గా కూడా ఉంటుంది డైరెక్ట్ స్టవ్ మీద పెట్టడం కన్నా కూడా. అండ్ మనందరి షింక్లోంచి ఏదో ఒక టైంలో బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది కదా, అలా రాకూడదు అనుకుంటే పర్టికులర్గా మీ దగ్గర నాన్ వెజ్ తిన్న డేస్, నేనైతే ఇది సండే సండే ఫాలో అవుతాను. ఇది హార్పిక్ డ్రైన్ క్లీనర్ అన్ని స్టోర్స్లో దొరుకుతుంది. ఇవైతే తెచ్చి పెట్టేసుకుంటే మీరు ఒక 4 నెలకంతా సరిపోతాయి. వీక్లీ వన్స్ మీ కిచెన్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా షింక్ యూస్ చేయము అనుకున్నప్పుడు నీట్గా కడిగేసుకొని ఆ ప్యాకెట్ అయితే ఖాళీ చేసి అందులో పోసాను చూసారా. తర్వాత ఇలా ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసేసి ఆ పౌడర్ అంతా మీ సింక్ పైప్లోకి వెళ్ళేలా చూడండి. ఇలా వాటర్ అంతా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఘాటుగా స్మెల్ వస్తుంది, దాన్ని మాత్రం పీల్చొద్దు. ఇంకా కిచెన్ అయితే వదిలేసి మీరు హ్యాపీగా పడుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మీరు సింక్ని యూజ్ చేయడానికన్నా ముందే ఇలా హాట్ వాటర్ అయితే వదిలేసేయండి. చక్కగా 1 లీటర్ హాట్ వాటర్ పోసారంటే డ్రైన్ పైప్ అంతా చక్కగా క్లియర్ అయిపోతుంది. నా దగ్గర ట్యాప్లోనే హాట్ వాటర్ వచ్చేస్తుంది కాబట్టి నేను ఓపెన్ చేసేసాను. మీరు విడిగా కాచిపోయడం కానీ ఒక కెటిల్లో వాటర్ హీట్ చేసి పోయడం కానీ చేయండి, చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఆ పైప్ నుంచి ఎప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది రాదు.
అండ్ ఇవైతే నేను కిచెన్లో రకరకాల అవసరాలకు యూస్ చేసే క్లాత్స్, కిచెన్ యూటెన్సిల్స్ తుడవడానికి ఏంటి, నా హ్యాండ్ తుడుచుకోవడానికి ఏంటి, గట్టు తుడవడానికి ఏంటి, స్టవ్ తుడవడానికి ఏంటి, అలా రకరకాల పర్పస్లు. అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకుండా ఇలా ఒక చిన్న బాస్కెట్ పెట్టుకొని అందులో మెయింటైన్ చేశారంటే చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. ఇలాంటివి నా దగ్గర 2 సెట్స్ ఉంటాయి. ఒక సెట్ వాష్కుంటే ఇంకో సెట్ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. అది ఇలా చక్కగా పెట్టేసుకొని ఈ బాక్స్ని ఎక్కడైనా కిచెన్లో హ్యాండీగా పెట్టేసుకోవచ్చు. నాకైతే మైక్రోవేవ్ మీద ప్లేస్ ఉంటుంది, అక్కడ పెట్టేస్తాను నేను. సో ఇవి ఈ వీడియోలో ఉన్న టిప్స్. మీకు ఎలా అనిపించినాయి, మీకు ఏదైనా యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.